మహాలక్ష్మి, జనార్దన్, అర్చన, గిరి హాల్లో కూర్చుని కాఫీ తాగుతూ ఉంటారు. ఈరోజు మనం లేచిన వేళ విశేషం అస్సలు బాగలేదు మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అవును వదిన, ఈరోజు మనం అనుకున్న పనులేవి కూడా జరగలేదు అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. రేవతి నిశ్చితార్థం జరిపించకూడదనుకున్నాం, కానీ మన చేతులపైనే రేవతి నిశ్చితార్థం జరిపించాల్సి వచ్చింది. అలాగే ముఖర్జీ గారితో 200 కోట్లకు సంబంధించిన ప్రాజెక్టుపై సైన్ చేపిద్దామనుకున్నాం, అది కూడా జరగలేదు. ఆ సీత చేసిన పని వల్ల అన్ని విషయాలు కూడా తారుమారైపోయాయి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అసలు సీత ముఖర్జీ గారిని ఇంటికి రప్పిస్తుందని అనుకోలేదు మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, సీత రామ్తో ముఖర్జీ గారితో ఫోన్ చేపిస్తుంది అనుకోలేదు వదిన అని చెప్పి గిరి అంటుంటాడు. ఇక ఇవన్నీ కూడా సీత చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వస్తారు. మా అబ్బాయి పెళ్ళండి, మీకు శుభలేఖ ఇచ్చేద్దామని వచ్చామని చెప్పి అంటూ ఉంటారు. అవును, మీ అబ్బాయి బిజినెస్ ఎలా రన్ చేస్తున్నారు అని చెప్పి జనార్దన్ అడుగుతుంటే, చాలా బాగా రన్ చేస్తున్నారండి, మా అబ్బాయి చేస్తున్న బిజినెస్ అదంతా కూడా మా కోడళ్ళ వాళ్ళకే నచ్చే ఈ పెళ్లి సంబంధం ఒప్పుకున్నారు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. అవును, ఆ ఫోటోలో మీ రామ్ పక్కన ఉన్న అమ్మాయి ఎవరండి అని చెప్పి వాళ్ళు అడుగుతుంటే మహాలక్ష్మి, అర్చన ఏం మాట్లాడుకుంటా అలానే చూస్తూ ఉంటారు. అప్పుడే సీత వచ్చి ఆ ఫోటోలో ఉన్న అమ్మాయిని నేనే, రామ్ గారి భార్యని, మహాలక్ష్మి గారి కోడల్ని అని చెప్పి చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి గారు, మీ కోడలు చక్కని చుక్కలా ఉంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో మహాలక్ష్మి, మీ అబ్బాయి పెళ్ళని చెప్పారు, వెడ్డింగ్ కార్డ్ ఇలా ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటే, ఇదిగోనండి వెడ్డింగ్ కార్డ్ చూడండి అని చెప్పి అంటూ ఉంటారు. మహాలక్ష్మి వెడ్డింగ్ కార్డ్ చదివి మీ కోడలు బాగా చదువుకున్నట్టుందిగా అని చెప్పి అంటూ ఉంటే, అవునండి లండన్లో ఎంఎస్ చేసింది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. మా అబ్బాయి బిజినెస్ కూడా చూసుకుంటుందంట అని చెప్పి అంటూ ఉంటే, వావ్ సూపర్, మీ అబ్బాయి పెళ్లితో పాటు మీ ఇంటికి బిజినెస్ ఉమెన్ కోడలుగా తెచ్చుకుంటున్నారనమాట అని చెప్పి మహాలక్ష్మి, జనార్దన్ అంటూ ఉంటారు. అవును మహాలక్ష్మి గారు, మీరు చెప్పింది కరెక్టే అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. అవును, మీ కోడల గురించి మీరు ఏం చెప్పలేదేంటి అని చెప్పి వాళ్ళు అడుగుతుంటే, చెప్పడానికి ఏముందిలేండి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మీ కోడలు కూడా బాగా చదువుకునే ఉంటుంది కదా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, ఏదో చదువుకుందిలే, వానాకాలం చదువులాగా 5వ తరగతి వరకు చదివింది అని చెప్పి అంటూ ఉంటే, అలాంటి అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి ఎలా పెళ్లి చేశారండి అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే, ఏదో అనుకోకుండా అలా జరిగిపోయింది మా రాంపిల్లి అని చెప్పి గిరి అంటుంటాడు. ఈ అమ్మాయి వంట చేయడానికి, ఇంట్లో పనులు చేయడానికి తప్ప బిజినెస్కి పనికిరాదు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే, ఓ మీ బిజినెస్లు అవి చూసుకోవడం ఈ అమ్మాయి వల్ల కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతుంటే, బిజినెస్ అన్న పదానికి స్పెల్లింగ్ కూడా రాదు దానికి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకు సీత బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సరే అండి, మేము చాలామందికి వెడ్డింగ్ కార్డ్స్ ఇవ్వాలి, వెళ్ళొస్తాము అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
నువ్వు సూపర్ మహా, వచ్చిన వాళ్ళ ముందు సీతను బాగా అవమానించావు, తలెత్తుకోకుండా చేశావు, సీత అవమాన భారంతో వెళ్ళిపోయింది అని చెప్పి అంటూ ఉంటే, మరి మా వదినను ఆ సీత అవమానిస్తే మా వదిన ఊరుకుంటుందా ఏంటి అని చెప్పి గిరి అంటుంటాడు. ఇక జనార్దన్ ఏం మాట్లాడుకుంటా అలానే చూస్తూ ఉంటే, ఏంటి జన నీకు సీత అలా అనటం కోపం వచ్చిందా ఏంటి అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంటుంది. సీతని మన కోడలుగా యాక్సెప్ట్ చేసిన తర్వాత అందరి ముందు అలా మాట్లాడితే మన పరువే పోతుంది కదా మహా అని చెప్పి జనార్దన్ అంటుంటే, నువ్వు సీతను కోడలుగా యాక్సెప్ట్ చేసావేమో, నా దృష్టిలో సీత ఇంకా కూడా పరాయే అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అన్నయ్య నువ్వు ఫీల్ అవుతున్నావా అని చెప్పి గిరి అడుగుతుంటే, అలా ఏం లేదు అని చెప్పి జనార్దన్ అంటుంటాడు. ఎంతైనా బావగారికి సీత మేనకోడలు కదా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అలా ఏం లేదులే అని చెప్పి జనార్దన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అన్నయ్య ఫీల్ అవుతున్నాడని మీరేం పట్టించుకోకండి, ఆ సీత మనల్ని అంతకన్నా ఎక్కువే అవమానించింది వదిన అని చెప్పి గిరి అంటుంటాడు. సీత బాగా అవమానపడ్డట్టుంది మహా, పాపం తలెత్తుకోలేక వెళ్ళిపోయింది అని చెప్పి అర్చన అంటూ ఉంటే, నువ్వు చేసింది కరెక్ట్లే మహా, నిన్న ముఖర్జీ గారి ముందు నిన్ను ఒక్క మాట కూడా మాట్లాడకుండా చేసింది. వాళ్ళ అమ్మ నాన్న శివకృష్ణ లలితల ముందు కిరణ్ ముందు నీ పరువు తీసింది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఆ సీతకు అలాంటి అవమానం ఎన్నో జరగాలే అని అర్చన మూలిగే నక్కపైన తాటికాయ పడ్డట్టుంది ఆ సీతకు, ఇంకొక 4 తాటికాయలు వేసేద్దాం పద అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ప్రతీకారం తీర్చుకోవడంలో మహావదినకు సాటి లేరు. నిన్న సీత అలా చేసిందని మహావదిన ఈరోజు ప్రతీకారం తీర్చుకుంటుంది. మహావదిన సూపర్ అని చెప్పి గిరి అనుకుంటూ ఉంటాడు. ఇక సీత ఒంటరిగా నిల్చుని బాధపడుతూ ఉంటుంది. మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా సీత దగ్గరికి వెళ్తారు. సీత పక్కకు తిరిగి ఉండటం చూసి, ఏంటి సీత బాధపడుతున్నావా, కుంగిపోతున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే సీత సడన్గా వెనక్కి తిరిగి మహాలక్ష్మికి షాక్ ఇస్తుంది. ఏంటి అత్తలు, నేను ఏడుస్తున్నా అనుకున్నారా, బాధపడుతున్నా అనుకున్నారా, నాకేంటో అంత అవసరం అని చెప్పి సీత అంటూ ఉంటే, మరెందుకే వచ్చిన వాళ్ళు అలా అవమానకరంగా మాట్లాడుతుంటే పారిపోయి వచ్చావు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నేను అక్కడే ఉంటే మీ పరువు పోతుందని వచ్చాను అని చెప్పి సీత అంటూ ఉంటుంది. వాళ్ళ ముందు నువ్వు మా పరువు తీయటానికి ఏముంది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, నాకు చదువు రాదు, బిజినెస్ రాదు అన్నారు, మరి ఈ మహాలక్ష్మి అత్తయ్యకు ఏం అర్హత ఉంది అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. మా మహాలక్ష్మికి ఏం అర్హత ఉంది అని అడుగుతున్నావా? 100 కోట్ల బిజినెస్ని మా మహాలక్ష్మి చేతుల మీద నడిపిస్తుంది అని చెప్పి అర్చన అంటుంటే, అదంతా ఏమైనా ఆమె కష్టార్జితమా లేకపోతే ఆమె సొంతమా, అంతా మా సుమతి అత్తమ్మ భిక్ష అని చెప్పి సీత అంటుంటుంది. ఆవిడ లేదు కాబట్టే ఈవిడ పెత్తనం చలాయిస్తుంది. ఆ విషయం నేను వాళ్ళ ముందు చెప్తే మీ పరువు ఏమయ్యేది, మంట కలిసేదా అని చెప్పి ఆ విషయాలు పక్కన పెడితే ప్రతిసారి మహాలక్ష్మి అత్తయ్య వెనకల తోకలా తిరుక్కుంటూ ఆవిడ చెప్పిన ప్రతి విషయానికి డూడు బసవన్లా తల ఊపటం తప్ప నీకేమైనా పనుందా? ఏ దిక్కు లేని మిమ్మల్ని మా సుమతి అత్తమ్మ ఇంటికి తీసుకువచ్చి ఈ ఇంటిని ఈ ఆస్తిని మీకు ఇచ్చింది కాబట్టే మీకంటూ విలువ ఉంది. లేకపోతే మీకంటూ కనీసం సుమతి అత్తమ్మ కంపెనీలో ఉద్యోగం కూడా ఉండదు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా వాళ్ళ ముందు చెప్పి మీ పరువు తీయలేక కోపాన్ని అనగదొక్కుని ఇటు వచ్చేసాను అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అసలు నీకు ఏమొచ్చని ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అర్చన అంటూ ఉంటే, అప్పుడు నేను ఆఫీస్లో స్టోర్ మేనేజర్గా జాయిన్ అయ్యాను, మీరే అసూయతో పగతో నన్ను స్టోర్ మేనేజర్ నుంచి తీసేశారు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. నువ్వు అప్పుడు క్వాలిఫికేషన్తో జాయిన్ అవ్వలేదే, మీ అక్క మీద అన్న అసూయతో జాయిన్ అయినావు అని చెప్పి మహాలక్ష్మి అంటుంటుంది. ఇక అక్కడి వరకు ఎందుకు టైలరింగ్ బోర్డు పెట్టి టైలరింగ్ చేస్తూ ఉండేదాన్ని. అప్పుడు ఎంతమంది ఇంటి ముందు క్యూ కట్టారో తెలుసా? ఏదోలో పాపం మీరు చెప్పారు కదా, రామ్ మామ చెప్పాడు కదా అని చెప్పి బోర్డుని తీసేశాను, నా మిషన్ని పక్కకు పెట్టాను. అదే నేను గనక మళ్ళీ తలుచుకుంటే ఇంతింత అంతంత అన్నట్టు నా బిజినెస్ పెద్దగా నడుస్తుంది అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఏంటి కోట్లు సంపాదిస్తావా ఏంటి, నువ్వు తినటానికి ప్లేట్లకైనా వస్తుందా రాదా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, మీరు నన్ను ఇంత ఎగతాళి చేస్తున్నారే కదా, అయితే నా మిషన్ని మళ్ళీ బయట పెడతాను, నాకు ఏ పని రాదు ఏమీ చేత కాదు అంటున్నారు కదా, ఈ సీత అంటే ఏంటో మీ అందరికీ తెలిసేలా చేస్తాను, మీకు మతి పోయే పని చేస్తాను అని చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి మహా ఇది, మనం దీనికి కౌంటర్ ఇద్దామనుకుంటే ఇది మనకి కౌంటర్లు ఇస్తుంది అని చెప్పి అర్చన అంటూ ఉంటే, అది ఏం చేస్తుందో మనం కూడా చూద్దాం, ఈసారి దానిపై నేను గెలవకపోతే మహానే కాదు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఈ సీత ఏం చేస్తుందో, మహాలక్ష్మి దాన్ని ఎలా ఆపుతుందో ఏమీ అర్థం కావటం లేదు అని చెప్పి అర్చన మనసులో అనుకుంటుంది. మరోవైపు మధుమిత బట్టలు మడత పెట్టుకుంటూ జలజ అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మగవాడు బయటికి వెళ్ళి సంపాదించాలి, ఆడది ఇంట్లో ఉండి పనులు చేసుకోవాలి అని అన్న మాటను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మహాలక్ష్మి గారిని ఒక్కసారి ఫోన్ చేసి అడిగితే మహాలక్ష్మి గారు డబ్బు పంపిస్తారు కదా అని చెప్పి జలజ అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఒక్కసారి సీతకు ఫోన్ చేసి డబ్బు విషయం గుర్తు చేయాలి అని చెప్పి మధుమిత మనసులో అనుకుని సీతకు ఫోన్ చేస్తుంది. సీత ఫోన్ లిఫ్ట్ చేసి హలో అక్క ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను బాగానే ఉన్నాను సీత, నువ్వెలా ఉన్నావు అని చెప్పి మధుమిత అడుగుతుంది. నేను కూడా బాగానే ఉన్నాను అక్క అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఏంటక్క డల్గా ఉన్నావు అని చెప్పి సీత అడుగుతుంటే, సీత నేను నిన్ను పదే పదే అడుగుతున్నానని ఏమీ అనుకోకు, సూర్య గారికి ఆపరేషన్ చేయించాలని చెప్పాను కదా అని చెప్పి మధుమిత అంటూ ఉంటే, అవునక్క అప్పుడు 10 లక్షలు డబ్బులు కావాలన్నావు, నేను కూడా ఆ ప్రయత్నంలోనే ఉన్నాను అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఆపరేషన్ డేటు దగ్గర పడుతుంది, వీలైనంత తొందరగా డబ్బు సర్దు అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటుంది. సరే అక్క నువ్వేం టెన్షన్ పడకు, ఆ డబ్బు సర్దే బాధ్యత నాదే అని సీత అంటుంది. అవును నిన్న అమ్మ నాన్న ఇక్కడికి వచ్చారు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఎందుకు సీత అని చెప్పి మధుమిత అడుగుతూ ఉంటే, నిన్న రేవతి పిన్ని నిశ్చితార్థం దానికోసం వచ్చారు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. సరే సీత వీలైనంత తొందరలో డబ్బు సర్దు అని చెప్పి సూర్యన్కు ఆపరేషన్ చేపిస్తే మా జీవితాలు కూడా బాగుపడతాయి కదా అని చెప్పి మధుమిత అంటూ ఉంటే, నీ బాధ నాకు అర్థమైందక్క అని చెప్పి సీత అంటూ ఉంటుంది. సరే సీత రామ్ గారిని అడిగినట్టు చెప్పు అని చెప్పి మధుమిత ఫోన్ కట్ చేస్తుంది.
ఇక సీత ఎలాగైనా సరే అక్కకు కావాల్సిన డబ్బుని అరేంజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే రాము వచ్చి, ఏ సీత ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతుంటాడు. ఏం లేదు మామ, మా అక్క డబ్బు కావాలని చెప్పింది కదా, మా బావకు ఆపరేషన్ చేయించాలంట, ఆ విషయం గురించి ఆలోచిస్తున్నా అని చెప్పి సీత అంటూ ఉంటే, అవును మధుమిత 10 లక్షలు కావాలని అన్నావు కదా, మా పిన్నితో చెప్తే ఇస్తుంది కదా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నేనైనా ఇవ్వచ్చు, నేను ఇవ్వాలన్నా కూడా పిన్నితో చెప్పాలి కదా అని చెప్పి రామ్ అంటుంటాడు. వద్దు మామ, మీ పిన్ని గురించి నీకు సరిగ్గా తెలీదు, మా అక్కకు డబ్బులు ఇవ్వదు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, సరే సీత నీ ఇష్టం మరి అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. సరే మామ నా ప్రయత్నం నేను చేసుకుంటాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య, అర్చన అత్తయ్య నాకు చదువు రాదని, నాకు ఏ పని చేత కాదని నన్ను అవమానించారు, ఇద్దరు అత్తలకు నేనేంటో చూపించాలి అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. అందరూ ఇళ్ళకు వెళ్ళి చీరలు, జాకెట్లు, డ్రెస్సులు తీసుకొచ్చి బాగా కుట్టి డబ్బు సంపాదించాలి అని చెప్పి సీత మనసులో అనుకుని వెంటనే అందరి ఇళ్ళకు వెళ్ళి చీరలు, డ్రెస్సులు ఏమైనా ఉంటే ఇవ్వండి, బాగా కుట్టి పెడతాను అని చెప్పి అడుగుతూ ఉంటే, సారీ సీత, అప్పుడంటే నువ్వెవరో తెలియక నీకు బట్టలు ఇచ్చాము కుట్టడానికి, ఇప్పుడు నువ్వు మహాలక్ష్మి గారి కోడలు అని తెలిసాక నీతో మేము కొత్త బట్టలు కుట్టించుకోలేము, మహాలక్ష్మి గారికి ఈ విషయం తెలిసిందంటే మమ్మల్ని చంపేస్తుంది అని చెప్పి అందరూ కూడా అంటూ ఉంటారు. ఇక సీత ఏం చేయాలో అర్థం కాక వెళ్ళిపోతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.